విను విను,
వేసినప్పుడు ఎందుకు గురించి సార్ చెప్పండి, వెళ్ళిపోతాము.
నువ్వు వెళ్ళిపో, ఆ అమ్మాయి ఉంటుంది ఇక్కడ, నువ్వు పో.
ఏ దారా
అమ్మ, ఆడు పోతాడు, నువ్వు ఇక్కడే ఉండు, పో. నువ్వు వెళ్తానంటున్నావు కదా, పో, వస్తుందేమో చూద్దాం.
నువ్వు పో సుధీర్, నువ్వు బయలుదేరు.
నువ్వు పోరా, నువ్వు పో, ఆ అమ్మాయి వస్తుందేమో చూద్దాం.
ఏరా.
తను వెళ్తే నేను కూడా వెళ్ళిపోతాను.
ఛీ, పో అమ్మా, ఇద్దరు పోండి అమ్మా.
అట్లా ఎట్లా వెళ్ళనిస్తాం సార్? సారీ, ఈ ఎపిసోడ్ కట్ చేయండి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక మాట్లాడుకుందాం. సారీ మేడం, అబ్బాయి అసలు వాళ్ళిద్దరు బిహేవ్ చేసే విధానానికి ఆ అబ్బాయిని వదిలేస్తే అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేయడం కాదు, వీళ్ళు చంపేస్తారు తీసుకెళ్ళి. ఎంత అరగెంట్ గా మాట్లాడుతున్నారు, ఇంత వాల్యుబుల్ పర్సన్స్ కూర్చున్నామని తెలిసిన తర్వాత కూడా అబ్బాయి బిహేవ్ చేసే విధానం, అమ్మాయి మాట్లాడుతున్నది ఖచ్చితంగా వీళ్ళని ఇట్లాగే వదిలేసి ఇక్కడ టీవీ షోలో మనం ఏ సెటిల్ చేసినా కూడా ఆ అబ్బాయిని చంపేస్తారు వాళ్ళు. చాలా క్లారిటీగా ఉంది. నేనైతే ఎపిసోడ్ చేయట్లే, పోలీస్ స్టేషన్లోనే మాట్లాడతాను.
లేకపోతే అసలు వాళ్ళిద్దరు చూడు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, మనుషులా లేదు పశువులన్నా నయ్యం నిజం చెప్పాలంటే.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఇప్పుడు మమ్మల్ని చంపేస్తే పిల్లలు కూడా అన్యాయం అయిపోతారు కదా మేడం. ఇప్పుడు ఏం
ఏ మొత్తం అందరు చచ్చిపోతారయ్యా, నిన్ను చంపేటటువంటి వాళ్ళు నీ పిల్లల్ని కూడా చంపకుండా ఉండరు. ఇప్పటికైనా అర్థం చేసుకో. రమ్య మేడం ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు అంటే కనుక ఈ కేసులో ఉన్న హీటెడ్నెస్ ఒక్కసారి ఆలోచించుకో, ఇప్పటికైనా ఆలోచించుకో.
వాళ్ళని వదిలేయడం సుఖం.
నిజంగా పిల్లమే కావాలా పిల్లలే కావాలని ఆలోచించుకో.
సార్ మేడం మేము కూడా వెళ్తున్నాం.
నువ్వు నీకు ఇక్కడ గడప దాటనీకి నీకు అక్కడ పర్మిషన్ లేదు.
ఎక్కడికి వెళ్ళిపోతారు? ఎక్కడికి వెళ్ళేదానికి లేదు,
ఇప్పుడు రమ్య మేడం బయటికి వెళ్ళారు, పోలీసులతోనే వస్తారు ఇక్కడికి.
ఎక్కడికి వెళ్ళేది లేదు.
కూర్చో. ఇంత ధైర్యంగా ఇంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నావు కదా,
నువ్వు తేల్చుకున్నావు నవీన్, నువ్వు తేల్చుకోవాలి నవీన్. ఇక్కడ ఇంత భయంకరమైనటువంటి మనుషుల మధ్యన నీ పిల్లల్ని పెంచుకుంటూ ఉంచుకుంటాను అనేటటువంటి ఆలోచన చాలా తప్పుడు ఆలోచన. ఇక్కడ నువ్వు కొద్దిగా అవేర్నెస్ రావాలి, నీకు ఒక ఆలోచన రావాలి.
సరే సార్, అయితే మీరు ఏదైనా న్యాయం చూపించండి సార్.
నువ్వు ఉండు. మేడం వెళ్ళారు, అక్కడ ఏం చెప్తారో చూద్దాం.
సరే మేడం.
కాదు నవీన్, ఇప్పుడు మేం చేయాలి అనేటటువంటిది ఇప్పటికైనా వీళ్ళు అసలు సిసలైనటువంటి రంగులు ఇప్పటికైనా నీకు కనిపించినాయా, లేదంటే ఇంకా ఓదార్పు క్షమాపణ అనేటటువంటి ఆలోచనలోనే ఉన్నావా, క్షమించేటటువంటి ధోరణిలో ఉన్నావా? ఈరోజు అంత ఇదిగా మాట్లాడినటువంటి అమ్మాయి ఈరోజు మళ్ళీ నీ దగ్గరకు వస్తానన్నా కూడా వద్దు అమ్మా, నిన్ను వద్దు అనే మేము చెప్తాం ఇప్పుడు ఇప్పటికి కూడా. ఎందుకంటే కనుక ఈ పాట ఇప్పుడు వచ్చేటటువంటి మార్పు తాత్కాలికమైనటువంటి మార్పు, పోలీసులు వస్తారేమో అనేటటువంటి భయంతో కూడినటువంటి మార్పు, మన దగ్గరికి రికార్డింగ్స్ ఉన్నాయనేటటువంటి మార్పే. అది ఒక 5-10 మినిట్స్ మాత్రమే ఉంటుంది. తర్వాత మళ్ళీ నిన్ను చంపేస్తారు. రేపొద్దున పిల్లలు అక్కర్లేదు అనుకుంటే పిల్లల్ని కూడా లేపేస్తారు.
సరే సార్, మీరు ఏది చెప్పిన న్యాయం నేను అంగీకరిస్తాను సార్.
మేమేం చెప్పినా అది నువ్వు అంగీకరించడానికి రెడీగా ఉన్నావు.
అవును సార్.
అది ఇప్పుడు రా, నువ్వు మగాడివి.
మేడం రండి.
మేడం వచ్చారు.
సార్ మనం మన ముగ్గురం డిస్కషన్ చేసుకుందాం. సార్ యాక్చువల్‌గా పోలీస్ స్టేషన్‌కే తీసుకువెళ్లాల్సిన కేసు సార్ ఇది. ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్‌లో హ్యాండ్ ఓవర్ చేసి మాట్లాడతాను. నాకు వీళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం ఎంత రెడ్ హ్యాండెడ్‌గా దొరికిన కేసుల్లో కూడా అంత ఎవిడెన్స్ దొరకడం అనేది జరిగే పని కాదు.
అదే
మేడం వెళ్ళడం వల్ల మన షోకి వచ్చి వాళ్ళు హెల్ప్ అడిగిన అబ్బాయికి మనం న్యాయం చేయాలి అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్‌లో హ్యాండ్ ఓవర్ చేయాలి. మేబీ అనుకుంటారు సార్ ఎవరైనా కానీ అక్రమ సంబంధాలు రెడ్ హ్యాండెడ్‌గా దొరికాయి, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏం పిక్కుంటారు పిక్కుంటారు.
ఖచ్చితంగా మేడం, అందులో డౌటే లేదు.
వాడు మాట్లాడుతున్న మాటలు అవి, వాడు ఎంత ఎడిటింగ్ చేసుకుంటున్నారు మనోళ్ళు.
ఎంత అవమానకరంగా
కాదండి, అలా చేసి
అబ్బాయి యారగెన్స్ నేను అసలు తట్టుకోలేకపోతున్నాను సార్. అంత రెడ్ హ్యాండెడ్గా దొరికితే ఈ అబ్బాయికి మనం ఉన్నాం కాబట్టి ఈ రోజు ఎవిడెన్స్ దొరికింది. ఇన్ కేస్ అలా లేక ఎంత మంది సూసైడ్ చేసుకుంటున్నారు. వీళ్ళని అలా వదిలేస్తే అబ్బాయిని చంపడానికి, ఇక్కడ నేను అక్రమ సంబంధం గురించి కూడా మాట్లాడట్లా, వీళ్ళకున్న బిహేవియర్కి ఆ పిల్లని చంపేయడానికి రెడీగా ఉన్నారు, పిల్లలు అడ్డు తొలగించుకోవడానికి రెడీగా ఉన్నారు. అమ్మాయి ఎట్లా మాట్లాడుతుందండి అందుకే నేను ఏదో మళ్ళీ డైరెక్టర్ గారు వచ్చి లేదు మేడం పోలీస్ స్టేషన్ కాదు ఇక్కడ ఏం జరిగిద్దో చూడండి అన్నారని వెనక్కి రావడం తప్ప నేనైతే అసలు వాళ్ళతో మాట్లాడాలని కూడా అనుకోవట్లా.
ఒకటే మాట అనేసింది ఆవిడ. ఒకటే మాట ఏముంది?
మేబీ అబ్బాయి నాకు ఇక్కడ ఏదో ఒకటి న్యాయం చేయండి మేడం పోలీస్ స్టేషన్
ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు మేడం. ఫైనల్గా అబ్బాయి ఏమన్నాడంటే వాళ్ళతో నాకు సంబంధం లేదు, నాకేదో న్యాయం చేయండి, మీరు వాళ్ళని ఎలా శిక్షించుకుంటే అలా శిక్షించుకోండి, నన్ను నా పిల్లల్ని కాపాడండి, నాకు ఒక దారిని చూపెట్టండి అన్నాడు. సో ఆ విధంగా
అట్లయితే మనం నెక్స్ట్ ఎపిసోడ్ అయినాకే నేనైతే పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేస్తాను.
అలాంటి వాళ్ళని ఎలా వదిలేస్తారండి? అలా వదిలేయొచ్చా?
ఎంత అరగెన్సీగా ఉందండి వాళ్ళది. సార్ నవీన్ సార్కి మీరు చెప్పారట ఒక డెసిషన్ తీసుకున్నానండి అని, ఇంకా భార్య కావాలనుకుంటున్నారా మీరు?
వద్దు మేడం. ఇప్పుడు నా పిల్లల్ని నన్ను సేవ్ చేయండి మేడం.
నానా నేను పోలీస్ స్టేషన్ దాకా బయలుదేరుతున్నా దాన్ని ఆపి నన్ను వెనక్కి తీసుకొచ్చారు. నీకు నీ అదృష్టం బాగుండి మేము గబుక్కుని దొరికాము, విత్ ఎవిడెన్స్ తోటి వీడియో రికార్డింగ్ దొరికింది నీకు. అలా దొరక్క చాలా మంది భర్తలు సూసైడ్స్ చేసుకుంటున్నారో, సైకలాజికల్ డిప్రెషన్స్కే వెళ్తున్నారో, లేకపోతే గాలికి తిరుగుతున్నారో, జాబ్స్ పోయి ఎంత అనవసరమైన జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి ఈ అక్రమ సంబంధాల వల్ల. నీలాగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు ఇంత రెడీ హ్యాండెడ్ గా దొరక్కపోతే ఆ అమ్మాయి మా కాళ్ళు పట్టుకొని, నీ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి ఇంకొకసారి ఈ మిస్టేక్ చెయ్యను అంటే ఇంకో ఛాన్స్ ఇచ్చేవాళ్ళం.
వాళ్ళు ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చారు.
ఇంత ఒక్క 1% కూడా అమ్మాయిలో రియలైజేషనే లేదు నాన్న. పిల్లలు కావాలని కూడా అమ్మాయి అడగట్లా, వాడు కావాలని అడుగుతుంది. అలాంటి వాళ్ళని నేను ఎట్లా వదిలేస్తాను? ఇంత స్టేజ్ మీద ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ. రేపొద్దుట ఇలాగే వదిలేస్తే ఇంటి దగ్గరికి పంపిస్తే అమ్మాయిని మేమేదో షో ఆఫ్ ఇచ్చి నిన్ను చంపేస్తే ఎవరు బాధ్యత? మమ్మల్ని నువ్వు ఫోన్ చేసి ఏం అడిగావు? మేడం నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోతున్నానండి అని. అవునా?
అవునండి.
ఇంత సూసైడ్ అటెంప్ట్ దాకా వచ్చిందంటే వాళ్ళు రెచ్చగొడతారు నిన్ను. నువ్వు క్రైమ్ అన్నా చెయ్యాలి, నీకు నువ్వు సూసైడ్ చేసుకోనన్నా చచ్చిపోవాలి.
అసలు పిల్లలకు కూడా రిస్క్, నీ పిల్లలకు కూడా రిస్క్.
ఇదే వాళ్ళు చేసే టార్గెట్. వాళ్ళ బిహేవియర్ అంత ఓపెన్ గా ఉంది. ఇప్పుడు ఇంత ఎవిడెన్స్ దొరికినా కూడా ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నాక పిల్లల్ని ఆవిడకి ఇవ్వడం కుదరదు, మీ ఇద్దరు కలిసి ఉండడం అసలు జరిగే పనే కాదు, ఆ అమ్మాయి కలిసి ఉంటానన్నా కుదరదు.
మీరు ఆ అమ్మాయి వద్దు అంటేనే నేను ఈ ఎపిసోడ్ నడిపిస్తా.
సరే మేడం.
వాళ్ళిద్దరికి ఏ పనిష్మెంట్ ఇవ్వాలో నేను చూసుకుంటాను.
సరే మేడం.
నువ్వు చూసుకున్నా చూసుకోకపోయినా వీళ్ళిద్దరిని ఏం చేయాలో నేను చూసుకుంటాను ఈ ఎపిసోడ్లో.
సరే మేడం, మీకు న్యాయమైనది చేయండి, నాకు న్యాయం చేయించండి.
సార్ మీరు మాట్లాడొచ్చు.
మేడం, ఇది ఈ టిపికల్ సినారియోలో ఇక్కడ ఏంటంటే మనకి they made our job easy. అంటే నేను ఏం చెప్తున్నానంటే మనం చేసేటటువంటి పనిని చాలా సులభకరం చేసేసారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఈరోజు బిగ్గరగా అరిచి ఆ సుధీర్ అనేటటువంటి వాడు నేను హీరో, నేను ఏంటి లేపస్తా హా టూట్ అని అన్నా కూడా వీళ్ళు ఏంటంటే ప్రపంచానికి అందరికీ కూడా ఇటువంటి వ్యక్తులు ఎంత భయంకరమైనటువంటి వ్యక్తిత్వాలు అనేటటువంటి ప్రపంచానికి తేలికిపోయింది. దాంతోపాటు నవీన్కి ఈరోజు మనం జీవితం పోసిన వాళ్ళం అయ్యాం. నవీన్ ఇంతకాలం ఏమనుకుంటున్నాడు, ఎక్కడో ఆ చిన్నపాటి ఆశ ఉంది. ఆ ఆశ ఏంటంటే మనలాంటి పెద్దవాళ్ళని ఎవరినైనా ఇక్కడ కూర్చోపెట్టి ఆ అమ్మాయిలో ఒక మార్పు తెప్పిస్తే కనుక ఆడపిల్లలకు ఒక తల్లి, నాకు ఒక భార్య, ఈ కుటుంబం సేఫ్గా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఉన్నది ఆలోచన. బహుశా ఏంటంటే నేను అది పట్టుకోలేకపోతున్నానేమో, నాకు ఆ ఆధారం దొరకపోవటం వల్ల, నా భార్యను మార్చుకోలేనటువంటి పరిస్థితి వల్ల ఈరోజు నేను సూసైడ్ చేసుకోవటం తప్ప ఇంకో దారి లేదనేట్టుకున్నటువంటి నవీన్కి ఈరోజు మనం ఒక అసలు సిసలైనటువంటి ఒక రంగును చూపెట్టాం. ఈరోజు సుధీర్ గురించి మనం మాట్లాడక్కర్లేదు మేడం. సుధీర్ అనేటటువంటి వ్యక్తి అలాగే ఉంటాడు, అలాగే మాట్లాడతాడు, అలాగే వ్యవహరిస్తాడు, అలాగే చచ్చిపోతాడు. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కనుక సుధీర్ పక్కనున్నటువంటి రాధ అతన్ని అలా మాట్లాడటానికి, అలా తయారు చేయటానికి, అలాగా ఆ విధంగా ఒక శాడిస్టిక్గా ప్రవర్తించటానికి ఈరోజు రాధ పోసినటువంటి ధైర్యాన్ని ఈరోజు ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. నిజంగా ఇది చాలా మంచి వేదిక. ఈరోజు ఈ వేదిక ఏంటంటే కనుక నాటకీయంగా ఇందాక నేను అన్నాను మమకారంతో వస్తుందేమో, తల్లి ప్రేమతో వస్తుందేమో అని చెప్పి మనం వేసినటువంటిది ఏదైతే ఉందో దానికి ఆ అమ్మాయి లొంగిపోయి ఉంటే కనుక బహుశా మనకి ఈరోజు ఈ సమస్య ఇంకా చాలా క్లిష్టకరమైనది. ఇదేంటి ఇప్పుడు పిల్లల గురించి వస్తానంటుంది, 2-3 సంవత్సరాల పాటు ఒక మగాడితో విచ్చలవిడిగా తిరిగినటువంటి ఒక ఆడది ఈరోజు పిల్లలు అనేటటువంటి అంశాన్ని చూసేటప్పటికి వెన్నలా కరిగిపోయి వస్తానంటుంది. అప్పుడు మనకి డైలమా స్టార్ట్ అవుతుంది. నిజంగా వాస్తవానికి ఈవిడ మారిందా, లేదంటే తాత్కాలికంగా ఈ షో వరకే మారి తర్వాత మళ్ళీ తన కర్తను నడుపుతుందా అనేటటువంటి భయం ఉండేది మనకి. ఈ అమ్మాయి ఏం చేసిందంటే, నాకు పిల్లలు అక్కర్లేదు సుధీర్, నువ్వు పోరా బాబు, నువ్వు ఉండక్కర్లేదు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటున్నావు కదా, నీ దారి నువ్వు పో, ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, ఆ అమ్మాయికి నీ నవీన్కి మధ్యన ఉన్న లెక్క మేము తేర్చాలి, ఇది ఒక కుటుంబ వ్యవహారం, నీలాంటి గేదెలు ఆవులు ఇలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, నువ్వు పోరా బాబు అన్నా కూడా అతను రా అనగానే రాధ మళ్ళీ వెళ్ళిపోయింది. అంటే అప్పటి వరకు ఏంటి, నేనేదో ఒకటి మాట్లాడుతున్నాను, అమ్మ తల్లి ప్రేమ అమ్మ, ఇద్దరు ఆడపిల్లలమ్మ, నువ్వు అతను పక్కన ఉన్నప్పుడు నీ పిల్లలు గుర్తు రాలేదమ్మా అనేటప్పటికి కొద్దిగా మార్పు అనేటటువంటి కనిపించేటప్పటికి వెనకతల నుంచి మన సుధీర్ యొక్క చేయి ఇలా వెళ్ళిందనమాట. వెళ్ళి ఆ అమ్మాయిని ఇలా దువ్వటం మొదలుపెట్టింది. అంతే, మళ్ళీ లేదండి మీ ఇద్దరం కలిసి ఉంటామండి, ఉంటే కనుక అతనితో ఉంటాను, కావాలంటే కనుక అతను వచ్చి మా ఇంట్లో పనోడు కింద ఉండమంటే ఉండండి, అతను ఒక గదిలో పడి ఉంటాడు, మేమందరం ఒక చాటు ఉంటారు, పిల్లలు ఎలా సస్తే అలా చస్తారు అనేటటువంటి ఆ క్రూరమైనటువంటి ఒక మూర్ఖత్వంతో కూడినటువంటి ఒక క్రూరమైనటువంటి ఒక తల్లి, ఒక క్రూరమైనటువంటి ఆడదాని యొక్క కలరు మళ్ళీ ఇక్కడ బట్టబయలైపోయింది. సో ఇక్కడ ఏంటంటే మీరిద్దరూ ఇలాగ ప్రవర్తించినందుకు, ఇలా ప్రవర్తించి ఈ భయంకరమైనటువంటి రూపాల్ని మాకు చూపెట్టినందుకు, కొద్దిగా ఒక్క సెకండ్లో మీ రూపాల్ని ప్రపంచంలో కనిపించకుండా ఆపేసినందుకు మేము మీకు thanks చెప్పాలి. ఎందుకంటే కనుక మీ గోటి లాంటి వాళ్ళు, మీలాంటి వ్యక్తిత్వాలు సమాజానికి ఒక ఎగ్జాంపుల్ నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీలాంటి వ్యక్తిత్వాలతో ఇలాంటి బలిపశువులు ఎవరైనా కూడా ఉంటే కనుక వీళ్ళు వెంటనే తక్షణమే నా భార్య, నా భర్త, నా పిల్లలు అనేటటువంటి ఆలోచన లేకుండా వెంటనే ఒక్కసారి ఇలాంటి నిజస్వరూపాలు కనిపించిన తర్వాత గుడ్ బై చెప్పేయటం అనేటటువంటి మంచిది అనేటటువంటిది ఈరోజు మనకు తెలిసిపోయింది. అంటే ప్రతిదీ కూడా ఒక కౌన్సిలింగ్ ద్వారానో ఒక లీగల్ వ్యవహారం ద్వారానో కొన్ని కొన్ని అంశాలు మారవు, కొన్ని వ్యక్తిత్వాలు, కొన్ని ఆలోచన శైలులు మారవు అనమాట. ఎందుకంటే మీ జీవితాన్ని మీరే డిజైన్ చేసేసుకుంటారు. ఫైనల్గా మీరు అందరూ వెళ్ళి ఏ గుంతలోనో దుంకి చచ్చిపోతారు, అది వేరే విషయం. ఎందుకంటే ఫైనల్లీ ఏంటంటే అతను ఏంటంటే ఏదో ఒక వ్యవహారం మీద నీ మీద ఒక భయంకరమైన కోపం వస్తుంది, ఏ కత్తితోనో ఏదో కర్రతో కొట్టి నిన్ను చంపేస్తాడు, లేదంటే రెండు కాళ్ళు అవిటిదాన్ని చేసేస్తాడు. అప్పుడు నీకు తెలుస్తుంది అనమాట భర్త ఏంటి, కుటుంబం ఏంటి, పిల్లలు అని తెలుస్తుంది. చూడు, ఆ మంచం మీద పడి నా పక్కనంటూ నిజాయితీగా నాకు సేవ చేసేటటువంటి ఒకడు కావాలి అని అప్పుడు వస్తుంది కదా, అప్పుడు నీకు నవీన్ గుర్తు వస్తాడు. ఇప్పుడు గుర్తురాడు నీకు. అటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. నేను ఈ 50th ఎపిసోడ్లో అది కూడా నీకు చెప్తున్నాను. ఆ రోజు గురించి నువ్వు తొందరలోనే వెయిట్ చేస్తావు, వెయిట్ చేయాలి కూడా నువ్వు రాదు. నేనేమి నిన్ను శపించటం, నీ మీద ఏడో పెట్టడం, ఎందుకంటే 99.5% ఇలా అక్రమంగా వెళ్ళేటటువంటి వాళ్ళకి ఫైనల్గా తుది జరిగేటటువంటిది, అల్టిమేట్గా జరిగేది ఇదే. సుధీర్ వ్యవహారం, ఆ అబ్బాయి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏఎస్పీడీస్, యాంటీ సోషల్ సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, అతను ఏం చేస్తున్నాడు అనేది మన వాళ్ళు కూడా కనుక్కున్నారు. మళ్ళీ సాఫ్ట్వేర్ అనేటటువంటి మాట ఉపయోగించి వాళ్ళని ఎందుకు తక్కువ చేసి వాళ్ళని ఎందుకు అవమానం చేసి చూపెట్టడం, కానీ నువ్వేం చేస్తున్నావు అనేది మేము కనుక్కున్నాము, నువ్వేమీ లేదు, ఆడవాళ్ళని పటాయించటము, వాళ్ళతో వాడుకోవటం, వదిలేయటం, తర్వాత ఇంకో చోటకి వెళ్ళటం, నీకు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం లేదు, ఒక ఆలోచన లేదు, ఒక ప్రక్రియ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక వ్యవహారం లేదు. నువ్వేంటంటే తెగినటువంటి గాలిపటం. నువ్వు నీలాంటి వాళ్ళు ఏంటంటే ఆ తెగినటువంటి గాలిపటం అటు ఇటు ఎగిరి ఏదో చెట్టుకు ముడి పడుతుంది కదా, అలా చెట్టుకు ముడిపడినటువంటి అమ్మాయిలో రాధ ఒకటి. ఇప్పుడు రాధ పిచ్చిది కాబట్టి నీ వెనకతలు వస్తుంది, రేపొద్దున రాధ తెగిపోయిన తర్వాత ఇంకొక అమ్మాయి, ఇంకో అమ్మాయి ఎవరొకరు నీ వెనకతలు క్యూ కట్టడం అనేది మామూలే. నేను ఏంటంటే మేడం ఇక్కడ ప్రధానంగా వీళ్ళిద్దరినీ చూడాలి, సుధీర్ని తీసేసేయండి. అంటే ఏదైనా కుటుంబాన్ని కాపాడేసుకోవాలి, ఆ పిల్లలకు ఒక తల్లి కావాలనేటటువంటి నవీన్ లాంటి ఈ సైకాలజీ అనేటటువంటి దానికి ఎక్కడో చోట ఒక హద్దు అనేటటువంటిది ఉంటుంది. అందుగురించి అందరూ ఇప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరితో మాట్లాడలేక ఫైనల్గా నవీన్ వైపు తిరిగి మీరిద్దరు వెళ్ళిపోయిన తర్వాత కూడా నవీన్కి మనం కౌన్సిలింగ్ చేసి, నవీన్ నువ్వు నిర్ణయం తీసుకోవాలి, ఇలాంటి వ్యక్తులు మారరు, వాళ్ళు ఫైనల్గా వెళ్ళేది పోలీస్ స్టేషన్ కంటే నవీన్కి కౌన్సిలింగ్ చేయాలి. రాధ లాంటి వాళ్ళకి ఎంత స్థాయిలో అన్నా మనం కౌన్సిలింగ్ చేయాలి మేడం. అంటే ఎందుకంటే కనుక ఆ అమ్మాయి ఏంటంటే ఒక హిప్నటిస్టిక్ ఒక భయంకరమైనటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే పిల్లలు పుట్టకముందు ఈ అమ్మాయి కూడా కరెక్టే, శుభ్రంగా కాపురం చేసింది, భర్తతో పాటు ఉంది, ఇద్దరు పిల్లలు కన్నా తర్వాత ఏదో ఒక మత్తు అనేటటువంటి అంశంతో ఆ సుధీర్ అనేటటువంటి వల్ల చిక్కుకుంది. ఇప్పుడు వల్ల చిక్కుకున్నాను, నేను తప్పు చేస్తున్నాను అనేటటువంటి అంశం ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత తెలుసుకుని బయటకు వస్తే కనుక పర్లేదు. కానీ తన అనాలోచితం అనేటటువంటిది అలా కంటిన్యూ అయింది కాబట్టి తను అలా ప్రోగ్రెస్ అయిపోయింది. ఇప్పటికి కూడా తెలుసుకోవట్లేదు. అట్లీస్ట్ ఇక్కడికి వచ్చాక తెలుసుకుని ఉంటే కనుక ఒక రియాలిటీ వస్తే అది వేరే విషయం. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇక్కడ నవీన్ మిమ్మల్ని ఇద్దరిని వద్దనుకుంటున్నాడు, మీ సావు ఏదో మిమ్మల్ని సావమంటున్నాడు, మిమ్మల్ని మీ కేసు శిక్ష పడిన వాళ్ళు అతను ఏ కేసులు పెట్టాలి, మీ మీద ఎటువంటి కేసులు పెట్టాలి అనేటటువంటిది మేడం ఆల్రెడీ చెప్పారు, ఇంకా చెప్తారు కూడా. ఫైనల్గా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే, నవీన్ వెళ్ళి హ్యాపీగా ఇక్కడితో మీ దరిద్రం వదిలిపోయింది, ఇటువంటి మనిషినా నేను కోరుకుంటున్నాను, ఇటువంటి వ్యక్తినా నేను కోరుకుంటున్నాను, ఇటువంటి వ్యక్తి గురించా నేను చచ్చిపోబోయాను అంటే ఇందాక మేడం రాకపోతే కనుక ఇంకో 5 సెకండ్లో నేను చచ్చిపోతాను అనేటటువంటి నవీన్కి ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా ఒక ప్రాణం పోసినటువంటి ఇది కథ కాదు జీవితం అనమాట. అది నవీన్కి వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తు, ఒక ప్రాణం పోసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఎపిసోడ్గా మేము పరిగణిస్తున్నాం. అన్ని ఎపిసోడ్లో భార్య పిల్లల్ని కలిపేసి హ్యాపీగా పంపించేటటువంటి ఎపిసోడ్ కాకుండా నాకు ప్రాణభిక్ష ఇవ్వండి, లేదంటే నేను చచ్చిపోతాను మీరు రాకపోతాను అనేటువంటి నవీన్కి ఈరోజు మేడం ధైర్యం చేసుకుని మాదాపూర్ వరకు వెళ్ళి అక్కడ మీ సన్నివేశాన్ని చూసి మిమ్మల్ని ఈడ్చుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టి, ఒరే నవీన్ ఇదిరా వీళ్ళు అసలు రంగు, ఇప్పటికైనా వాళ్ళని వదిలేరా బాబు అని చెప్పడం ద్వారా ఈరోజు నవీన్కి ప్రాణం పోయటం ద్వారా ఈ కథ సుఖాంతం అయింది. ఆ పిల్లల్ని కూడా పిలిపించుకుంటాను నేను, ఆ పిల్లల్ని కూడా పిలిపించుకుని నా క్లినిక్ పిలిపించుకుని ఆ పిల్లలకు కూడా నేను కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు రేపొద్దున బలహీనులు అవ్వకుండా ఒక ధైర్య సాహసాలతో నిండి ముందుకెళ్ళేటటువంటి భావి భారత పౌరులాగా నేను వాళ్ళని ఈ విధంగా నడిపించడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. అద్భుతమైన ఎపిసోడ్ ఇది, అద్భుతమైన కథ. నాకు గర్వంగా ఉంది ఈ ఎపిసోడ్లో నేను ఈరోజు కూర్చుని ఇలా మాట్లాడుతున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.